గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము 7వ అధ్యాయం 1వ శ్లోకం. శ్రీ భగవానువాచ మయ్యాసక్త మనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, ఓ పార్థ, అనన్యమైన భక్తితో నాయందే ఆసక్తమైన మనస్సు కలవాడవై ఉండుము. అనన్య భావముతో మత్పరాయణుడవై యోగమునందు నిమగ్నుడవగుము. అట్టి నీవు సంపూర్ణ విభూతి బల ఐశ్వర్యాది గుణయుక్తుడనగు సర్వప్రాణులకును ఆత్మస్వరూపుడనగు నన్ను సమగ్రముగా తెలుసుకొను విధమును వినుము. పరమాత్మ గురించి మనం తెలుసుకోవాలండి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మనం ఎలా ఉండాలి? సిద్ధపడాలి కదా ఏదైనా చేయడానికి. ఒక పూజ చేయాలనుకోండి, చక్కగా స్నానం చేసి ఆరేసిన బట్ట లేదా మడి వస్త్రం కట్టుకొని తిలక ధారణ చేసి పూజకు రెడీ అయిపోతాం. భగవంతుడిని తెలుసుకోవాలి అంటే కూడా ముందు త్రికరణ శుద్ధిగా సిద్ధపడి ఉండాలి. ఎలా సిద్ధపడి ఉండాలో స్వామి చెప్తున్నారు. ఓ పార్థ అర్జున, అనన్యమైన భక్తితో నాయందే ఆసక్తికరమైన మనస్సు కలిగిన వాడవై ఉండు. నీ మనస్సు ఎప్పుడు కూడా పరమాత్మ యందు ఆసక్తి కలిగి ఉండాలి. అప్పుడు పరమాత్మ ఏమిటో నీకు తెలుస్తుంది. ఇది ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందంటేనండి, దేవుడి గురించి నాకు తెలుసుకోవాలని ఉంది, కాస్త చెప్పండి, ఎప్పుడు నాకు కన్ఫ్యూజనే అనేసి వచ్చి కూర్చొని, సరే చెప్పడం ఆచార్యుడు మొదలెట్టిన తర్వాత మధ్యలో ఫోన్ వస్తుంటే ఒక్క నిమిషం ఉండండి గురువు గారు, ముందు ఫోన్ మాట్లాడి వస్తారనేసి ఫోన్ తీసుకుని అవతలకి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళకి ఎందుకండి భగవంతుడి గురించి తెలుసుకోవడము? ఒక రోజులో 24 గంటల సమయం ఉంటుంది. ఈ 24 గంటల్లో ఒక పూట, అందులోనూ గంట అరగంట ఆచార్యుడి దగ్గరికి లేదా గురువు దగ్గరికి, మహానుభావుడు ఒక భాగవతుడి దగ్గరికి వెళ్ళి ఆయన సమక్షంలో కూర్చొని భగవంతుడి గురించి ఏమైనా ఒక మంచి విషయాలు చెప్పండి అని మనమే అడిగి, ఆయన తన పనుల పక్కన పెట్టుకొని మంచి విషయం కదా, కాస్త నాకు మంచి విషయాలు చెబుతామని చెప్పడం మొదలుపెట్టాక ఫోన్ మోగితే కనీసం ఆ ఫోను ఇప్పుడు వద్దులే తర్వాత తీద్దాము అనే ఆలోచన కూడా ఉండదు. కనీసము అలాంటి మహాత్ముల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మంచి విషయాలు చెప్తున్నప్పుడు మనం వింటున్నప్పుడు కనీసం ఫోన్ సైలెంట్లో పెట్టుకోవాలి. ఈ అరగంటకి ఏం కొంపలు అంటుకుపోవు, ఈ అరగంట మనం ఫోన్ ఎత్తి మాట్లాడితే ఎవరూ చచ్చిపోరు అని ఆలోచన కూడా ఉండదు. పాప మహాత్ముడు ఏ భాగవతమో నాకు మంచి విషయాలు చెప్పడానికి మొదలెట్టగానే నేను ఫోన్ మోగుతుంది జేబులో, వెంటనే ఇప్పుడు ఆ ఫోన్ తీసుకొని ఠకీమని గురువు గారి ముందు లేసి బయటకు వెళ్ళిపోవాలి. అలాంటి వాళ్ళకి ఎందుకండి భగవతత్వము? లక్షల జన్మల తర్వాత కూడా భగవతత్వం అవగతము కాదు. ముందు మనసుతోటి సిద్ధపడాలి. మనసుతోటి సిద్ధపడిన తర్వాత అప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే పరమాత్మ ఏమిటో తెలుస్తుంది, భగవత్ ప్రాప్తి కలుగుతుంది. ఎవరికి పడితే వాళ్ళకి చెప్పము, మంత్రోపదేశం చేయము, అన్ని చెప్పే విషయాలు కాదు అని మరి పెద్దవాళ్ళు అన్నారంటే ఊరికి ఎందుకన్నారు? ఇదిగో ఇలా ఈ విధమైన అజ్ఞానులు ఈ విధంగా ఒక క్వాలిఫికేషన్, ఒక అర్హత సంపాదించుకోలేని వాళ్ళకి ఏమి పడితే అవి ఎలా చెప్తాం చెప్పండి? చెప్పినా కూడా వాటిని వక్రీకరించి పడేస్తారు. అందుకే పెద్దవాళ్ళు అందరికీ అన్ని చెప్పేవాళ్ళు కాదు. ఒక అర్హత కావాలి, ఒక యోగ్యత కావాలి, ఒక క్వాలిఫికేషన్ కావాలి. అప్పుడే వాళ్ళ వాళ్ళ యోగ్యతను అనుసరించి ఏం చెప్పాలో, ఏం చెప్తే వీళ్ళకి అర్థమవుతుందో అవి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. పరమాత్ముడు ఇక్కడ భగవద్గీతలో అర్జునుడు అదే చెప్తున్నాడు. అర్జున, నా గురించి తెలుసుకోవాలంటే ముందు నీవు నాయందే ఆసక్తి కలిగిన మనస్సు కలిగిన వాడై ఉండాలి. అనన్యమైన భక్తితో అంటే నాకు శరణాగతి చేసి ఉండాలి, నన్ను నమ్మి ఉండాలి, నన్ను ప్రేమించి ఉండాలి, నన్ను ఇష్టపడి ఉండాలి, నా మీద నీకు ఆసక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. అప్పుడు నేనంటే ఏమిటో నీకు అర్థమవుతుంది. మత్పరాయణుడవై నాయందే మనసు ఉంచి, నాకే మనసు అర్పించి, నీ ఆలోచనలన్నీ కూడా ఎప్పుడూ నా మీదే కేంద్రీకృతం చేసి యోగమునందు నిమగ్నుడవకము, నన్ను పొందాలి అనే కోరికతోటి సాధన మొదలెట్టు. అలా కూడా ఉంటారా అండి? ఎప్పుడు భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఉంటారా అనకండి. గోపికలు వాళ్ళు మజ్జిగ చిలుకుతున్నా, పాలు వెతుకుతున్నా, ఇంట్లో పనులు చేస్తూ ఉన్నా, యమునా తీరాన బిందెలు తీసుకొని వెళ్ళి నీళ్లు తీసుకొని వస్తూ ఉన్నా, ఏం చేస్తున్నా కూడా యాంత్రికంగా చేతులతోటి కాళ్ళతోటి శరీరంతో పనులు చేస్తున్నారే కానీ మనస్సు ఆలోచనలు నిరంతరము ఉదయం ఎప్పుడో చల్ది మూట కట్టుకొని స్నేహితులతో కలిసి లేకదూడలను మేపుకురావడానికి అరణ్యాల్లోకి పోయిన కృష్ణుడి మీదే ఉంటుంది. సాయంత్రం ఎప్పుడవుతుందో, ఎప్పుడు వస్తాడో ఊర్లోకి, చూద్దాం చూద్దాం చూద్దాం. సాయంత్రం అయ్యేసరికి వీళ్ళ కళ్ళు కాయలు కాసిపోయి ఉండేవి. యోగం అంటే అదండి. పరమాత్మను పొందాలి, పరమాత్మను తెలుసుకోవాలి, భగవత్ ప్రాప్తి లక్ష్యం కలిగి ఉండాలి. యోగం అంటే ఇది. ఆ విధమైన ఆలోచన వల్ల ఆసక్తి ఏర్పడుతుంది, శ్రద్ధ కలుగుతుంది, సాధన సరిగ్గా చేయగలుగుతారు. అప్పుడు ఏమవుతుంది? సంపూర్ణ విభూతి బల ఐశ్వర్యాది గుణయుక్తుడను. విభూతి అంటే చాలా మందికి భస్మము అనుకుంటారు, విభూతికి భస్మము అని అనుకుంటారు చాలా మంది. విభూతి అంటే అర్థం అది కాదండి, విస్తరణలు. భగవంతుడు ఎన్ని రూపాల్లో ఉన్నాడు, తన విస్తరణ ఎంత గొప్పగా ఉంది, అంతటా వ్యాపించే పరమాత్ముడే విరాజిల్లుతూ ఉన్నాడు కదా, అది పరమాత్ముడి యొక్క విభూతి. బలము, ఆ పరమాత్మ ఎంత బలవంతుడు, ఒక్కడే నేల మీద నుంచొని ఆకాశంలో నుంచొని కనిపించి కనిపించక మాయాయుద్ధం చేస్తున్న 10 తలల 20 చేతులు ఉన్న రకరకాల ఆయుధాలు, ఎంతో మంది మార్బలము ఉన్న రావణాసురుడే నేల కూల్చి పడేశారు. 6 ఏళ్ల బాలుడుగా ఉండి పెద్ద గోవర్ధన పర్వతాన్ని ఎడమ చేతి చిటికన వేలి గోరు మీద నిలబెట్టారు. కనీసం ఊహించాలంటే కూడా ఈ లీల చాలా కష్టమే. మనం అసహ్యించుకునే అతి నీచమైన ప్రాణి పంది అనుకోండి, ఆయనకు అసహ్యం లేదుగా, ఆయనేగా పందిని కూడా కన్నది. వరాహావతారం ఎత్తి నీళ్లల్లో దూకి కొండంత రాక్షసుడు చంపిపడేశాడు. మందర పర్వతాన్ని నిలబెట్టాల్సి వచ్చింది, తాబేలుగా మారి మూపు మీద పర్వతాన్ని నిలబెట్టేశాడు. ఇలాగ ఎన్నో ఎన్నెన్నో ఏమిటి అంటే పరమాత్మ బలవంతుడు అంతే. ఎంతటి బలవంతుడు? ఆయన బలం ఎంతటిదని వర్ణించడానికి 1000 నాలుకలున్న ఆదిశేషుడు కూడా సాధ్యం కాదు అంతే. ఏది సర్వోత్కృష్టమైన బలమో అది పరమాత్ముడి బలము అంతే. ఐశ్వర్యాది గుణయుక్తుడు, సకల బ్రహ్మాండాలను సృష్టించి పోషించి తనలో లయం చేసుకుని అందరినీ ఆర్చి తీర్చేవాడు, అందరికీ అన్నీ ప్రసాదించేవాడు. ఎలాగా? కొరత లేకుండా. అయ్యో వీడిది అడిగాడు, ఇది నా దగ్గర లేదే అనే కొరతే లేనంత ఐశ్వర్యవంతుడు ఆ పరమాత్మ. సర్వప్రాణులకును ఆత్మస్వరూపుడు అంతే కదండి. మనందరిలో ఎవరు విరాజమానుడై ఉన్నాడు? పరమాత్ముడే విరాజమానుడై ఉన్నాడు. ఆత్మవత్ సర్వభూతాని స్వామి చెప్పాడు కదా, అన్ని ప్రాణుల్లో ఆత్మ నేనే, నా స్వరూపమే అని. ఎవరు మనకి బంధువు, ఎవరు మనకి సుహృదుడు, ఎవరు మనకి స్నేహితుడు, ఎవరు మనకి ప్రేమికుడు అంటే పరమాత్ముడే. ఆయనే మనకి ఆత్మ బంధువు. మనలో ఎప్పుడూ ఉండేవాడు. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, బంధువులు, స్నేహితులు, సుహృదులు అందరూ కాసేపు ఉంటారు. ఎప్పుడు మనం వెన్నంటే ఉంటారా? మన వెన్నంటే మనం పుట్టిన దగ్గర నుండి పోయేంత వరకు, ఇంకా చెప్పాలంటే పుట్టడానికి మునుపు పోయిన తర్వాత కూడా ఎవరండి ఉండేది అంటే ఆత్మస్వరూపుడైన పరంధాముడే ఎప్పుడూ మనతోటి తోడుగా నీడగా ఉండేవాడు. ఆయన నన్ను సమగ్రముగా తెలుసుకునే విధమును వినుము. అలాంటి లక్షణాలున్న నన్ను అంటే ఆ పరమాత్మని సమగ్రముగా అంటే చక్కగా స్పష్టముగా తెలుసుకునే విధానము వినుము అంటున్నాడు స్వామి. అంటే అర్జునుడు వినాలి. ఎవరు చెప్తారు? స్వామే చెప్తాడు. ఆయన గురించి స్వామి చెప్తాడు. అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని మనము విని తెలుసుకోవాలి. తర్వాత శ్లోకాలలో స్వామి గురించి లేదా ఆ పరమాత్మ పరబ్రహ్మము గురించి చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుడి గురించి ఎలా తెలుస్తుందండి? ఎవరు చెప్తారండి? భగవద్గీత తెలియజేస్తుంది. భగవంతుడి గురించి భగవంతుడే తెలియచెప్తాడు. తెలుసుకుంటే ఏమవుతుందంటే పరమాత్మ ప్రాప్తి చాలా సులువవుతుంది. తెలియని వాడికి తెలిసిన వాడికి తేడా లేదా చెప్పండి? తెలిసిన వాళ్ళకి ఏదైనా కూడా సులువు అవుతుంది, సరళమవుతుంది. కాబట్టి మనం కూడా స్వామి భగవతత్వం గురించి చక్కగా తర్వాత శ్లోకాలను వివరించే ప్రయత్నం చేస్తారు. అవన్నీ మనం కూడా తెలుసుకుని తరించే ప్రయత్నం చేద్దాము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.